ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఏప్రిల్ 2 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలను చేయాలనే విషయాలను తెలుసుకుపోయే ముందు మీరు ఏమైనా సమస్యతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి ఈ నంబర్కి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు ఇతరులకు చెడు చేయాలన్న ఆలోచనను రాణిస్తే మీకే మానసిక ఆందోళన కలిగిస్తుంది. ఈ రకమైన ఆలోచనలు జీవితాన్ని వృధా చేస్తాయి, పైగా మీ సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. కనుక వీటిని మానండి. అలాగే ఈరోజు కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. మీ ప్రేమ భాగస్వామి తాలూకా సోషల్ మీడియాలోని గత స్టేటస్లను ఒకసారి చెక్ చేయండి. మీకు ఒక సర్ప్రైజ్ దొరుకుతుంది. క్యూపిడ్ సంతులేని ప్రేమతో మీ వైపు దూసుకొస్తున్నాయి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతున్నా వాటిని గురించి ఎరుకతో ఉండడమే. అనవసర పనుల వల్ల ఈరోజు మీ సమయము వృధా అవుతుంది. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరగనుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లింగాష్టకాన్ని పారాయణం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.